ఇగో ఇట్లాంటి సన్నపు అంచులు కనిపిస్తున్నాయి ఈ రాతి పనిముట్టుకు. అంచు అయితే బ్లేడు కొచ్చగా ఉంది. ఎట్లుంది చూడు, ఉందా?
కొచ్చగా ఉంది. ఉన్నది.
కనిపిస్తుందా అలా?
ఆ, కనిపిస్తుంది.
నేను ఉన్న కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
సుమారుగా బీసీఏ పదివేల నుండి బీసీఏ ఆరు వేల మధ్య ఉండొచ్చు. మధ్య శిలాయుగము, పాతరాతి యుగపు చివరి దశలో రాతి పనిముట్లు ఇక్కడ విఎస్ఎన్ఆర్లో దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఎంత ఎడ్జ్ ఉందో, షార్ప్ ఎడ్జ్.
తనవా రాయి తీస్తున్నావు.
తీస్తున్నా. ఆ వెనకేంటిది?
ఏనే నగర్.
విఎస్ఆర్ నగర్ కట్కూరు అంతకుముందు ఉండే కదా.
ఆ, కట్కూరు.
చూసారా, solamile ఏళ్ళ దగ్గర సుమారుగా ఒక పదివేల ఏళ్ళు ఉండే ఒక రాతి పనిముట్టు లభించింది. పాత రాతి యుగపు చివరి దశలో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాతి పనిముట్లు కూడా గతంలో లభించినాయి.
ఆ.
దీని యొక్క ఇది మన చరిత్ర, మన ఈ- మన సంగీత శిలల యొక్క గొప్పతనం ఇది.
ఉమ్.
చూస్తూ ఉండండి, ప్రతి ఆదివారం పిల్లలతో విద్యార్థులతో వచ్చి ఈ సంగీత శిలలను మీటండి. అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్.
ఆ.
నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. మీ కామెంట్ తప్పకుండా రాయండి. Thank you.